బ్రదర్ మన balayya బాబు వచ్చేసి daakumahraj సినిమాతో హ్యాట్రిక్ని దాటేసి డబుల్ హ్యాట్రిక్లో అయితే ఎంటర్ అయితే అయ్యారు. అలాగే హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా విజయం అయితే సాధించారు. సో మనకి ఫుల్ స్వింగ్లో అయితే balayya బాబు అయితే ఉన్నారన్నమాట. అన్స్టాపబుల్ కూడా హిట్గా అయితే వెళ్తుంది. సో ఈ తరుణంలో మనకి daakumahraj సక్సెస్ ఎంజాయ్ చేసేటప్పుడే ఆయన స్పీడ్ తగ్గక ముందే మనకి పద్మభూషణ్ అవార్డుతో ఆయన అయితే సత్కరించడం అనేది జరిగింది. సో పద్మభూషణ్ అనేది చాలా పెద్ద అవార్డు. సో పద్మ అవార్డు గ్రహీత. సో ఇప్పటి నుంచి మనం balayya బాబును వచ్చేసి పద్మశ్రీ balayya లేదా పద్మశ్రీ balakrishna అని చెప్పేసి అయితే పిలుస్తామన్నమాట. సో మనకి చాలా అరుదైన గౌరవాల్లో అదొకటి కాబట్టి సో ఆ గౌరవం మన balayya బాబుకి అందడం అనేది చాలా సంతోషం. సో ఈ సంతోషంలో ఇంకో సంతోషం ఏంటంటే మనకి బాబాయికి అలాగే అబ్బాయిలకి అంటే తారకన్న కావచ్చు అలాగే కళ్యాణ్ రామ్ అన్న కావచ్చు, వీళ్ళకి ఏవో గొడవలు ఉన్నాయి. సో కోల్డ్ వార్ జరుగుతుందనో ఇంకోటనో ఇంకోటనో ఏదనో ఏవనో పెద్ద పెద్ద రూమర్స్ అయితే వస్తూ ఉన్నాయన్నమాట. సో ఆ రూమర్స్ అన్నీ అయితే క్లోజ్ అయితే అయిపోయాయి. ప్రేమగా ntr అన్న వచ్చేసి బాలబాబాయ్ అని చెప్పేసి పిలుస్తూ కంగ్రాచులేషన్స్ అయితే చెప్పారు. అలాగే మన కళ్యాణ్ రామ్ అన్న కూడా అదే ప్రేమనైతే వ్యక్తమైతే చేశాడనమాట ట్వీట్ ద్వారా. సో ఇది చూస్తుంటే సో నందమూరి ఫ్యాన్స్లో కావచ్చు, అలాగే రెగ్యులర్ ఆడియన్స్ కావచ్చు, కామన్ ఆడియన్స్ కావచ్చు, మూవీ లవర్స్కి కావచ్చు, క్రిటిక్స్కి కావచ్చు, అనలిస్ట్స్ కావచ్చు, అందరికైతే చాలా సంతోషం అనమాట. సో ఒక మంచి వాతావరణం క్రియేట్ అవ్వడం అనేది చాలా గొప్ప విషయము. సో అలాగే అవార్డు రావడం కూడా చాలా గొప్ప విషయం balayya బాబుకి. సో ఇప్పటికీ అవార్డు అనేది చాలా లేట్ అయిపోయిందని చెప్పేసి చాలామంది అయితే అంటూ ఉంటారు. కానీ balayya బాబు ఓకే కరెక్ట్ టైంకే వచ్చింది, పర్వాలేదు అవార్డు అనేది అయితే చెప్పడం అయితే జరిగింది. సో మరి ఇప్పుడు daakumahraj అనేది మనకి 24th జనవరిన వచ్చేసి మన హిందీ లాంగ్వేజ్లో కూడా డబ్ అయితే అయిందనమాట. సో మరి హిందీ లాంగ్వేజ్లో డబ్ అయింది కదా, షోస్ ఎలా పడ్డాయి, సో మనకి హౌస్ఫుల్స్ అయ్యాయి లేదా, కలెక్షన్స్ ఏ విధంగా వచ్చాయి అన్న దాని గురించి కంప్లీట్గా అయితే తెలుసుకుందాం. దానికంటే ముందు జై balayya అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన సపోర్ట్ అయితే చేయండి. సో ఫస్ట్ డే కానీ చూసినట్లయితే 24th Jan వచ్చేసి మనకి అన్ని పెద్ద సిటీస్లో అన్ని చోట్ల వచ్చేసి మ్యాక్సిమం షోస్ అయితే పడ్డాయి అనమాట. సో ఆ రోజు వచ్చేసి మనకి balayya బాబు ఇప్పటి వరకు ఏది కూడా డైరెక్ట్గా హిందీలో మూవీని అయితే రిలీజ్ అయితే చేయలేదు. అండ్ అలాగే మనకి కొన్ని డబ్బులు వచ్చేసి రిలీజ్ అయ్యాయి, కానీ అఖండ రిలీజ్ అయింది కానీ పెద్ద స్థాయిలో రిలీజ్ అయితే చేయలేదు. అలాగే ప్రమోషన్స్ కూడా అయితే చేయడం లేదనమాట. బాబీ డియోల్ కావచ్చు, ఊర్వశి కావచ్చు, అలాగే మనకి ఆ సినిమా నేపథ్యం ఏదైనా చూస్తున్నట్లయితే అది కూడా మనకి హిందీ నేపథ్యంలో అయితే ఉంది. డైలాగ్స్ కూడా హిందీలో మ్యాక్సిమం మన తెలుగు వర్షన్లో కూడా హిందీ డైలాగ్స్ అయితే ఉన్నాయి. సో అలాంటప్పుడు సినిమాని ప్రమోట్ అయితే ఎందుకు చేయలేదు, డైరెక్ట్గా ప్రమోట్ చేయకుండా ట్రైలర్ని అయితే హిందీలో రిలీజ్ చేసి డైరెక్ట్గా అయితే రిలీజ్ అయితే చేసేసారు. సో ఊర్వశి కూడా మనకి హిందీలో అయితే ప్రమోట్ అయితే చేసింది, మూవీకి అయితే వెళ్ళింది అన్నమాట హిందీ వర్షన్లో ముంబైలో.
సో మనకి ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా డాకు మహారాజ్ని రిలీజ్ అయితే చేశారు. సో ప్రమోషన్స్ ఉంటే బెటర్గా ఉండేటివేమో కలెక్షన్స్. సో ఫస్ట్ డే కానీ చూసినట్లయితే 2 crores అయితే గ్రాస్ అయితే వచ్చిందనమాట. సో ఫ్రైడే రోజు. ఆ తర్వాత మనకి సాటర్డే అనమాట 1.3 crores అయితే గ్రాస్ అయితే రావడం అనేది జరిగింది. సో 2 డేస్ గాను 3.3 crores gross. And ఈ రోజు సండే హాలిడే. సో ఈ రోజు మనకు వచ్చేసి 1.5 crores gross అయితే ప్రస్తుతానికి అయితే రావడం అనేది జరిగింది. సో ఓవరాల్గా కానీ చూసుకున్నట్లయితే మనకి ఫస్ట్ డే 2 crores, ఆ తర్వాత 1.3, 3.3, ఆ తర్వాత 1.5 అనమాట. టోటల్గా 4.8 crores gross collections అయితే ప్రస్తుతానికైతే daakumahraj హిందీ వర్షన్కి అయితే రావడం అనేది జరిగింది. సో మండే నుంచి కలెక్షన్స్ అయితే తగ్గే అవకాశాలు అయితే ఉంటే వీకెండ్ అయిపోయింది కాబట్టి. సో 15 days run complete చేసుకున్నా కూడా మన తెలుగులో అయితే ఈ మూవీ అయితే గట్టిగానే అయితే ఆడుతుందన్నమాట తెలుగు వర్షన్లో. సో హిందీ వర్షన్ కలెక్షన్స్ అయితే ఇలా అయితే ఉన్నాయన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.